ఉన్నారు? బాగున్నారా? బాగుంటారు, ఉండాలి మరి, కంపల్సరీ బాగుండాలా, ఆనందంగా చక్కగా ఉండాలమ్మా. మీరు మాత్రం నేను పెట్టిన అన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చెయ్యాలి నాకు, కంపల్సరీ చెయ్యండి, చూడండి. మంచి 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 పెడుతున్నాను, మీరు చూసుకొని మీరు చేసుకోండి, మీకు అన్నీ పనికొస్తాయి. పనికిరాని అంటూ నేను పెట్టట్లేదు, పనికొచ్చేయే పెడుతున్నాను. రండి, నేను దేంతో చేస్తున్నానో చేస్తుంటే చెప్తాను రండి. ఇగమ్మా చెంబుడు నన్ను నీళ్ళు పోస్తున్నాను, అర చెంబు ఫస్ట్ పోసాను, ఇప్పుడు చెంబుడు నీళ్ళు పోసాను. ఈ నీళ్ళు కాగేటప్పటికి నేను ఏమేమి వేస్తానో చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి కలబంద మొక్క, ఎందుకంటే జుట్టు తలకనమాట ఇది. జుట్టు ఇలా పట్టుకుంటే పట్టులా జారిపోవడానికి అనమాట. ఇది బాగా తేమడిలాగా ఉంటుంది కదా, అందుకని కలబంద మొక్క. ఈ ముక్కలు కోసి వేస్తాను. ఇవి చూడండి, ఒంటి మందార పువ్వులు ఒకసారి చూడండి. ఇవి ఒంటి రెక్క మందార పువ్వులు, ఇవి మందార ఆకు, ఇవి మెంతులు, ఇది కలంజ గింజలు అంటే ఉల్లి గింజలు, కలంజ గింజలు అంటే ఉల్లి గింజలమ్మ. ఒకసారి ఆలోచించండి, ఇవి చాలా చాలా బాగా పనిచేస్తాయి, అందుకని ఇది వేస్తున్నాను. ఉల్లి తొక్కలమ్మ, ఉల్లిపాయ తొక్కలు ఒకసారి చూడండి మీరు. ఉల్లిపాయ తొక్కలు వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ తొక్కలు వేసా, అలా కొంచెం మగ్గుతాయి అవి. ఈలోపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి మీకు చూపిస్తాను నేను. కలబంద ముక్కలు అనమాట, ముక్కలు కోసి వేస్తున్నాను అనమాట. మెంతులు 2 స్పూన్లు మెంతులు వేస్తున్నానమ్మా. కొలోంజి అమ్మ, ఇది 2 స్పూన్లు వేస్తున్నాను. మందార ఆకులు ఒక్కసారి చూడండి, మందార ఆకులు, మందార పువ్వులు, మందార పువ్వులు కూడా తెచ్చాను, వేస్తున్నాను చూడండి.
ఇనప కళాయి కావాలండి మనకి. ఇనప కళాయితోనే మనకి పని, స్టీల్ది పెట్టుకోవద్దు. ఒకవేళ ఇనప కళాయి లేకపోతే మందంగా అడుగు మందం గిన్నె ఉంటుంది చూసారా, అది పెట్టుకోండి. ఉల్లిపాయ తొక్కలు, మందారం ఆకులు, పువ్వులు అన్నీ మనం ఫస్ట్ నీళ్ళలో కడిగిన తర్వాతనే మనం ఇది స్టవ్ మీద వేసుకోవాలి, కానీ కడగకుండా వేసుకోవద్దు. దుమ్ము ఉంటుంది, మళ్ళీ మన తలకు మనం ఉపయోగించాలి కాబట్టి ముందు మీరు కడగండి. మీకు చెప్పాను కదండి, మా అమ్మ తలకి వాడుతుంది బాగా ఎక్కువగా మందంగా వస్తుంది, ఏది అన్నది కూడా మీకు చూపిస్తానని చెప్పాను కదా, అందులో ఇది ఒకటండి.
ఇదే ఎక్కువ వాడతారమ్మా.
చాలా బాగా పనిచేస్తుంది నిజంగా, చాలా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అన్నది, సిల్కీగా జారిపోతూ ఉంటుంది. మనకి ఆ తర్వాత తలస్నానం చేసుకునేటప్పుడు కూడా ఈరోజు మనం ఇది అప్లై చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ తలస్నానం చేసుకున్నంత వరకు మనకు సిల్కీతనం అలానే ఉండిపోద్ది, హెయిర్కి పోదు. అది చాలా స్మూత్గా ఉంటుందండి. హెయిర్ కూడా బాగా పెరుగుద్ది. ఇందులో అన్నీ మనం మంచిగా వేసాం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, భయపడే అవసరమే లేదు. ఎందుకంటే మేము చాలా వేళ నుంచి ఇది వాడుతున్నాం అనమాట. ఈరోజు కొత్తది కాదండి, మీకు తెలుసు కదా. ఒకవేళ చాలామందికి ఉల్లిపాయ అన్నది పడదు, ఉల్లిపాయ పడని వాళ్ళు ఉల్లిపాయ తొక్కలు తీసేసేయండి, అదేం పర్వాలేదు. కంపల్సరీ వేసుకోవాలా అని డౌటే లేదు. పడితే ఖచ్చితంగా వేయండి, ఇంకా బాగుంటుంది. పడకపోతే అదొకటే వదిలేసి మిగిలిన ఖచ్చితంగా వేసుకోండి.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు, అంత మేలు చేస్తుందమ్మా. పడిలాగుంటే మాత్రం పట్టుకుంటే వదలదనమాట, అలాగుంటుందనమాట. చాలా బాగుంటుంది. మీరు ఇందులో ఉన్న ఏవి కూడా మన ఇంట్లో వాడుకోవాల్సినవే కదా, మీకు అందరికీ తెలుసు కదా. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు, మీరేం భయపడద్దు. చక్కగా మీరు అందరూ రాసుకొని మీ జుత్తులు నా జుత్తులాగా ఉండి మరీ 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 పెద్ద వయసు వచ్చినప్పుడు కూడా అందంగా పెద్ద తల ఇలా తీస్తే నెలకల్లా పెరిగిపోయినట్టు ఉండాలని నా కోరిక.
ఇదిగోండి మీకు పెద్దమ్మ జుత్తు చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి నిన్న వీడియోలో చూపించాను, మీకు డైలీ కూడా చూపిస్తాను.
నిన్న చూపించిందమ్మా
అంటే నిన్న వీడియో చూసిన వాళ్ళు ఇవాళ చూడకపోవచ్చు కదా, కొంతమంది డౌట్ ఉండొచ్చు. ఇదిగోండి చూడండి, ఈ హెయిర్ మా అమ్మకి ఇప్పుడు 60+ పైనే అయినప్పటికీ కూడా హెయిర్ మనకి ఇలా ఉందంటే మనం చేసే మెయింటెనెన్స్, తర్వాత మనం వాడే ఐటమ్స్ అండి. మీకు ఎలాంటి డౌట్ ఉండదు, చక్కగా హాయిగా భయపడకుండా మేము తయారు చేసినవి మీరు రాసుకోండి. మీకు ఖర్చు లేనివి మీ ఇంట్లో దొరికేవి మాత్రమే మేము చూపిస్తున్నాం. చూసారు కదా, నల్లగా అసలు ఒత్తుగా మందంగా చాలా దృఢంగా ఉంది. చూసారు కదా, ఇది విగ్గు కాదు ఏమి కాదండి. చాలామంది అన్నారు విగ్గు ఏమో అని, కాదు. మీకు నిన్న కూడా చూపించాను, పీకి కూడా చూపించాను. నా జుట్టు కూడా ఇలానే ఉంటుంది, మీకు చాలాసార్లు కూడా చూపించాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎక్కువసేపు మరిగించ అవసరం లేదండి, ఎందుకంటే మనకు అందులో ఉన్న పోషకాలు అన్నది మరీ ఎక్కువ మరిగితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ నీళ్లు మరిగాయా, ఇవి కొంచెం కలర్ మారినాయా అన్నప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. కాకపోతే మీరు మెంతులు ముందే నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
చూడండి నీళ్ళు
మనం తయారు చేసుకుంటాం అన్నప్పుడు ఒక గంట ముందే మెంతులు కొద్దిగా నీళ్ళల్లో వేసి నానబెట్టేసి అప్పుడు మెంతులు ఇందులో వేసుకోండి, ఇంకా బాగా మంచి రిజల్ట్ వస్తుంది.
ఏం లేదు. అది జుత్తు ఒక్కింటికి రెండింటికి మొలాలంటే మెంతులతోనే బాగా మొలుసుద్దమ్మా. కలోంజీ ఒకటి ఉంది కదా మనకు, అందులో ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇందులో వేసినవన్నీ మందార పూలు, మందార ఆకు, ఆ తర్వాత కలబంద చాలా పవర్ఫుల్ అన్నీ కూడాను. మీరు ఇవన్నీ కూడా గమనించుకొని ఒకరోజు నేను చెప్పగానే రాసేసి మళ్ళీ తర్వాత పక్కన పడేస్తే తల రాదు, నాలాగా రమ్మంటే రాదు. నేను చేసుకున్నట్టే మీరు కూడాను వారానికి 2 సార్లు పోండి, రోజంటే చేయలేమనుకో, వారానికి 2 సార్లు ఆడుకోండి. వచ్చేది ఎండాకాలమే, చేసుకోవచ్చు.
మనకి ఎప్పుడు తల మీద నీళ్ళు పోసుకుంటే బాగుంటుందా అని రోజులు వచ్చేస్తున్నాయి. అందుకని చక్కగా చేసుకొని చక్కగా పెద్ద జుత్తులు పెంచుకొని అందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. వడపోసుకోవాలమ్మా, స్టీల్ గిన్నెలో వాటిలో పోసుకుంటే మన ఎంబడి ఏడువైనా పర్వాలేదు, వడపోసుకోవచ్చు. మీకు ఎవరికాడైనా మీరు పల్లెటూర్లు అంటున్నాయి, ఎక్కడున్నాయి, ఎవరికాడైనా ఉండేలా ఉంటే నల్ల నల్ల ఉలవలుగా ఉండేలా ఉంటే అవి నానబెట్టేసి ఆ ఉలవలతో ఆ నీళ్ళతో సహా ఆ ఉలవలు కూడా ఇందులో వేసి ఉడకబెట్టేసేయండి. ఉడకబెట్టేసేస్తే మీకు శుభ్రంగా నీళ్ళు ఇంకా బాగుంటాయి. అప్పుడు చెప్తాను. ఇప్పుడు నేను ఎలా పోసుకోవాలో చెప్తాను, సరిగ్గా వినండి అమ్మా మీరు. అమ్మా పోసుకుంటాం కదా మనం, మురికితల కదా మనది. మురికితల ఉన్నప్పుడు మనం ఏ షాంపు పోసుకుంటావో, కుంకుడుకాయలు పోసుకుంటావో, సీకాయ పోసుకుంటావో, ఉసిరికాయ, నీ ఇష్టం ఏం పోసుకుంటావో షాంపూ, ఆ షాంపుతో శుభ్రంగా తల కడిగేసుకోండి. నీట్గా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ నీళ్ళు చల్లారి పెట్టు, అంటే కొంచెం ముందు కదా మనం చేసుకుంటాం. ఏడు ఇప్పుడు ఏడు అప్పటికప్పుడు చేసి పొయ్యి మీద పెట్టాం కదా, చేసి పక్కన పెట్టుకుని నీళ్ళు తీసుకొని వెళ్ళిపోయి ఆ నీళ్ళు కూడా మళ్ళీ అప్పుడు ఆ షాంపు పెట్టిన తల కడిగిన తర్వాత ఈ నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంచెంసేపు మసాజ్లాగా చేసుకోవాలి. అడుగుకి వెళ్ళేదాకా ఇలా మనం కుంకుడుకాయలు వేసి పులుముకుంటాం కదా, కిందకి తల పెట్టి కిందకి పెట్టుకుని తల ఇలా ఇలాగా అలా పులుముకొని కొంచెం లాగిన తర్వాత ఉట్టి నీళ్ళే పోసేసుకోండి. దీని మీద చెంబుడు నీళ్ళు, ఉట్టి నీళ్ళే, మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసేసుకోండి. పోసేసుకొని మా మామూలు గుడ్డ తడి గుడ్డ పెట్టుకొని వచ్చేసేయండి. శుభ్రంగా మెత్తటి గుడ్డతో తుడుచుకోండి. ఎంట్రుకలు రాలవు, ఎంటుకలు రాలవు, బారు తల వస్తుంది, తల కూడా జారిద్ది, మందంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కరోజు చేస్తే అవ్వదు. చూసిన తర్వాత చూసి ఒక్కరోజు మాత్రం చేసింది కాకుండా అమ్మ చేసుకుంటా ఉండాలి. వారానికి 2 సార్లు చేసుకుంటా ఉండాలి. అప్పుడు మీకు ఎంత అందంగా ఉంటారో, ఎంత బాగుంటుందో అప్పుడు మీకే తెలిసింది. పెద్దమ్మ అంటే మీకే తెలిసింది అప్పుడు.
అర్థమైంది కదండి. తలస్నానం చేసేసిన తర్వాత లాస్ట్లో ఈ నీళ్ళు మీరు అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని ఒక 5 నిమిషాలు తల మీద అట్లా ఉంచి తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళే, ఉట్టి నీళ్ళే పోసేసుకొని తల ఆరబెట్టుకోండి. ఎప్పుడు తలస్నానం చేసినా ఈ నీళ్ళు లాస్ట్లో పోసుకోండి. అర్థమైంది కదండి. ఈ విధంగా చేయండి.
ఈ నీళ్ళు పోసుకున్న తర్వాత ఉట్టి నీళ్ళు పోసుకోండి మళ్ళీ తర్వాత.
మీ హెయిర్ మీరే చూద్దురు. అర్థమైంది కదండి. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, మీకు మంచిగా ఉంటుంది. కావాలంటే తయారు చేసి మీరు చూసి మళ్ళీ అప్పుడు కామెంట్ చేయండి.